మొన్న నాన్న పొలంలో నాటు వేస్తుంటే నువ్వు వెళ్తావనుకున్నాము, కానీ వెళ్ళలేదుగా. అప్పుడు వెళ్ళలేదు, కానీ ఇప్పుడు వచ్చాను కదా. వచ్చి చేసిన పనేం లేదు, కానీ వీళ్ళతో పాటు టీలో వాటా కలిశాను. అప్పుడు పని చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తున్నానుగా. పని చేసిన తర్వాత చెట్టు కింద కూర్చొని అన్నం తింటుంటే రోడ్డు పక్కనే పొలం దగ్గర వచ్చిపోయేవాళ్ళు, ఓయ్ బండి ప్రతాప్ రెడ్డి గారు ఆడబిడ్డలు వచ్చి నాటేస్తున్నారుగా అని అంటుంటే భలే సరదాగా ఉందండి. నాకేమి ఈరోజు కొత్త ఏం కాదు, ఒకప్పుడు చేశాను. కాకపోతే చాలా సంవత్సరాలు అవ్వటం వల్ల ఇప్పుడు మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే పూల చెట్లు పూల మొక్కలు అని ఇదొక లంకించుకున్నాను. ఆడ పెట్టేది లేదు, పూసేది లేదు. ఇక మేము నాటేసి వచ్చేసరికి బిడ్డలు తెగ కష్టపడిపోయి వచ్చారని అమ్మ బోండాలు వేసింది. అక్కేమో తొందరగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ముందస్తుగానే బయలుదేరి వెళ్ళింది. నాన్న నేలకాగు పొయ్యి మీద వేసాడు. మా వారేమో నా కోసం వచ్చారు. అంత చీకట్లో రావటం వల్ల చలికి పళ్ళు టక్ టక్ టకా కొట్టుకున్నాయి.
మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. ఈ వీడియో నిన్న శుక్రవారం వీడియో అండి. అనుకోకుండా గుట్టపాడు వచ్చేసాము. మీకు డౌట్ రావచ్చు నిన్నటి వీడియో చూసి, ఏంటి మీ అమ్మగారి ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళకి సహాయంగా ఉంటానంటావు పొలం పనుల్లో కానీ ఇంటి పనుల్లో కానీ, మరి నిన్న నాటేస్తుంటే మీరు అక్కడికి వెళ్ళలేదు కదా అనుకొని ఉంటారు కదా. నాటు వేసిన రోజే మేము నెమలి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి రావడం వల్ల నాకు పొలంలోకి వెళ్ళటానికి టైం కుదరలేదు. అది కూడా ఆ రోజు బంగారి హైదరాబాద్ వెళ్తుంది, తనకు కావాల్సిన సామాన్లు పచ్చళ్ళన్నీ చదరాలి కాబట్టి ఇంకా చాలా చాలా ఉంటాయి కాబట్టి నేను పొలం దగ్గరికి రాకుండానే ఇంటికి వెళ్ళిపోయాను.
కానీ నిన్న మాత్రం పొలం దగ్గర పని చేయడం కోసమనే వచ్చాం. అది కూడా అనుకోకుండా అప్పటికప్పుడే బయలుదేరాం.
ఇక గుట్టపాడు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆగి అన్నం తీసుకొద్దాం అక్కకి నాన్నకి అనుకుంటే అమ్మేమో నేను కూడా వస్తానంది. ఇక టీ కూడా పెట్టుకొని టీ అన్నం కూరలన్నీ సంచిలో పెట్టుకొని వచ్చాము. పని చేసిన వాళ్ళు టీ తాగుతున్నారు, పని చేయకుండా అప్పటికప్పుడు వచ్చాను కదా నేను కూడా టీ తాగాను, అమ్మ కూడా టీ తాగింది, మా వారు టీ తాగరు కదా. ఇక అసలు పని ఏంటంటే ఇదిగోండి ఈ మడి నాటు వేయటం.
మొన్న అనగా బుధవారం నాడు నాన్న వాళ్ళ పొలం నాటు వేశారు. అయితే ఈ మడి వరకు నారు సరిపోలేదండి. నారు పోసి అనుకున్న విధంగా నాటు వేయటానికి నారు సరిపోలేదు కాబట్టి ఈ మడి మొత్తం కూడా ఆఫ్ చేశారనమాట. అక్క వాళ్ళు కదా వేరే ఊరు నుంచి వచ్చి వాళ్ళు నాటు వేయటం కదా, ఈ ఒక్క మడికి మనం రమ్మన్నామనుకోండి వాళ్ళకి ఆటో ఛార్జీ, అలాగే వాళ్ళందరూ వస్తే పాపం కూలి కూడా పడదు. కాబట్టి
వేయలేదు. అసలైతే పొలం అంతా ఎవరు వేస్తారో, ఒక నారుమడి మిగిలిన, చిన్న కుంట మిగిలిన, నారు లేక మిగిలిందనుకోండి, నారు దొరికినప్పుడు కంపల్సరీగా వెయ్యాలి. కానీ అంత దూరం నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళకి గిట్టుబాటు రాదు కదా అని చెప్పలేదు అక్క వాళ్ళ ముఠా వాళ్ళకి. కానీ అక్క ఒక్కతే వచ్చేసిందనమాట అక్కడి నుంచి. ఏంటంటే నారు దొరికింది, మనకు తెలిసిన వాళ్ళు నారు ఇస్తానన్నారు ఈ మడి కోసం. మరి ఎలా వేయాలి ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు అక్క అందంట, ఆ నాన్న నేను వస్తా నాటేయటానికి, మన ఇద్దరం కలిసి వేద్దాం అని అనుకున్నారంట. అయితే వాళ్ళు ఆ మాట అనుకున్నాక ఇక నాకు కూడా అనిపించింది, నేను కూడా వెళ్ళాను అనుకోండి, సరే వాళ్ళు అంత ఫాస్ట్గా వేయకపోయినా కనీసం వాళ్ళు కొంచెం దూరం ముందుకు వెళ్ళిపోయినా కొంచెం దూరం నేను వెనకున్నా ఒకళ్ళకొకళ్ళు మనిషి తోడు కదా, నేను కూడా వస్తానని చెప్పాను.
మా వారిని పొలం దగ్గర దింపండి, నాన్న వాళ్ళ నాటు అక్కను నాన్న వేస్తున్నారంటే నేను కూడా వెళ్తానంటే, సరే దింపటం అయితే దింపుతాను కానీ నేను అక్కడ ఉండటానికి టైం కుదరదు, మోటార్ ఒకటి రిపేర్ వచ్చింది వెళ్ళి చేయాలన్నారు. సరేలేండి పొలం దగ్గర దింపితే చాలు, మీరు ఉండనవసరం లేదంటే ఇక మమ్మల్ని ఇక్కడ దింపి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత టీ తాగింది కదా, మీరు చూశారు. టీ తాగిన తర్వాత నాటేసామండి, చాలా వరకు అయిపోయింది. ఎంత అంటే ఇప్పుడు ఒక రూపాయి పావులో ముప్పావుల వంతు వేసేసి పావుల వంతు ఆగింది. అప్పటికి చాలా టైం అయింది అండి, 2:30 టైం అయింది. ఆ టైం అప్పుడు వచ్చి అన్నం తింటున్నాము. కానీ ఇక్కడ కూర్చొని ఇలా అన్నం తింటుంటే భలే ఉందండి. ఎందుకంటారు సరే, ఎప్పుడు మేము మా తోటలో అన్నం తింటూనే ఉంటున్నాం. కాకపోతే ఇలా అక్క నాన్న నేను పొలం దగ్గర కూర్చొని తినడం, అది కాకుండా ఒక చెట్టు కింద కూర్చొని తినడం, వచ్చి పోయేవాళ్ళు మందలిస్తూ వెళ్ళడం, ఆడబిడ్డలు భలేగొచ్చారుగా నాటేయటానికి అని చెప్పటం, అంతా కూడా చాలా సంతోషం అనిపించింది. వాళ్ళతో ఇలా కబుర్లు ఆడుకుంటూ పొలంలో అన్నం తినడం అంటే చాలా బాగుంది. అసలు పొలంలో అన్నం తినడమే చాలా అంటే చాలా బాగుంటుంది. అది పప్పు అయినా సరే, ఊరగాయ ముక్క అయినా సరే చాలా మంచిగా అనిపించింది అనమాట. కొంచెం కష్టపడతాం కూడా, ఆ కష్టంలో కూడా ఆకలి కొంచెం ఎక్కువైపోయి ఇంకొక ముద్ద ఎక్స్ట్రా తింటాం. ఇక అన్నం తిన్నాం, కొద్దిసేపు కూడా కూర్చోలేదండి. ఎందుకంటే మన నాటు అవ్వాలి కదా, మళ్ళీ రేపు రావాలంటే మేము రాలేము కదా. అక్క అంత దూరం నుంచి రాలేదు, నేను రాలేను పొద్దు పొద్దాక రావాలంటే. కాబట్టి కొద్దిసేపు కూడా కూర్చోకుండా ఎమ్మటనే లేచాము. ఇక అమ్మ కూడా నేను ఇంటికి వెళ్ళిపోతాలే అని అంది. సరేలే నువ్వు వెళ్ళమ్మా, మేము నాటేసుకుంటాంలే అన్నాం. అమ్మ నడవలేదు కానీ ఎవరో ఒకళ్ళు పొలాల దగ్గర నుంచి ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు కదా, ఎవరినో ఒకళ్ళనో అడుగుతాను తీసుకెళ్తారులే అంది. అన్న 2 నిమిషాలకే ఒక అన్నయ్య బండి వేసుకొని వస్తా అమ్మని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. నా పెళ్ళి కాకముందు నాటేయటం నేర్చుకున్నానండి. అప్పట్లో బక్కగుండి బురదలో ఎంత తిరిగినా అటు ఇటు తిరిగినా ఎక్కడ జారేదాన్ని కాదు, పడేదాన్ని కాదు. ఇప్పుడేమో భయం భయంగా ఉంది. అది చానాళ్ళు అవుతుంది కదా, అంటే మాకు ఎక్కువ
మెరక పనే ఎక్కువ ఉంటుంది కదా, మిరప తోటలు, పత్తి చేలు ఇలాంటివే కాబట్టి వరి పొలం లేదు. ఈ బురదలో తిరగటం తక్కువ, అంటే గిన్నెల మీద బురదలో. మిరప తోటలో అయితే ఎప్పుడు బురద ఉంటానే ఉంటుంది, కానీ ఇలా గిన్నెల మీద ఈ బుడుగులో తిరగటం అంటే కొంచెం కష్టంగా ఉంది. కాలు ఎటు జారితే ఎటు పోయి పడతామో అన్నట్టుందనమాట. ఇక మళ్ళీలోకి వచ్చి నాటేస్తున్నామండి. మేమైతే మడనే అంటాము. ఇప్పుడు మేము నించోనున్నది చూసారా, అది మడి అంటాం. నాన్న నించోనున్నాడు చూసారా, దాన్ని గెట్టు లేదా గెనెం అని మేము అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. పోయినసారి నేను పొలం గురించి మాట్లాడేటప్పుడు ఏదో
గెనెం గురించి మాట్లాడుతూ చెప్తుంటే గెనెం కాదు అని ఇంకేదో అని కామెంట్ పెట్టారు. మేమైతే గెనెమనే అంటామండి. ఇక నాటు వేసే విషయంలో అక్క రోజు నాటుకెళ్తుంది కాబట్టి నాకంటే ఫాస్ట్గా వేస్తుంది. ఇక నాన్న అయితే నాకంటే కొంచెం తక్కువగానే వేస్తున్నాడు. తక్కువగా అంటే ఫాస్ట్గా వేయకోకుండా కొద్దిగా చిన్నంగా. పెళ్ళి కాకముందు నేను 3 సంవత్సరాలు నాటు వేశానండి. 6వ తరగతే చదువుకున్నాను కదా, కాబట్టి 6వ తరగతి చదివిన తర్వాత ఇంట్లోనే కూర్చోకుండా పళ్ళన్నీ నేర్చుకున్నాను. నాట్లు వేయటం, కలుపులు తీయటం, వరి కోతలు కోయటం ఇలాంటివి చాలా పనులు చేశాను. ఇవన్నీ చేశాను కాబట్టి పెళ్ళయి మెట్టినింటికి పోగానే అన్ని పనులు చేయించారండి. నాటేయించారు, కలుపు తీపిచ్చారు, ఇక వరి కోత కోపిచ్చారు, అన్ని పనులు చేయించారు. కాకపోతే నాకు ఏ పనులు రాదు అంటే చేపించేవాళ్ళు కాదేమో, అన్ని పనులు వచ్చు అని ఎచ్చెచ్చుకు చేసి చెప్పబట్టి అన్ని పనులు చేపించారు.
ఇక మనం నాటేస్తుంటే పక్క పొలం పెద్దాయన వచ్చి మాతో మాట్లాడుతున్నానమాట. ఎరా ఆడపిల్లలు ఉంది ఎందుకైనా పొలం పనులు నాట్లేయటానికి ఎవరన్నా, ఎందుకు నాన్న నీకు వ్యవసాయం ఇంకా తగ్గించుకో అని చెప్పే కాడికి ఇంకా ఎయ్యి ఎయ్యి అని చెప్తున్నారా అని నవ్వుకుంటా మాట్లాడుతుండు. మేమంటున్నాం కదా, అదేంటి పెద్దనాన్న మా నాన్నకు ఆడపిల్లలు కదా, మరి మా నాన్నకి ఎవరు పెట్టేవాళ్ళు లేరు, కాస్త కూస్తో కష్టపడాలి, మరి నీకు కొడుకులు ఉన్నారు కదా, నువ్వే ఇంకా కష్టపడకుండా ఇంట్లో కూర్చొని తినాలి అని మేము సరదాగా మాట్లాడుతున్నాం. తను కూడా నవ్వుకుంటానే మాట్లాడారులేండి. ఏంటంటే ఈ రోజుల్లో ఆడపిల్లల కంటే మగపిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం కష్టపడుతున్నారా, మీ నాన్నకే మీరందరూ ఉన్నారు, అసలు మీరందరూ ఉన్నా లేకపోయినా ఆ విషయం పక్కన పెడితే వాళ్ళు చేయాలనుకుంటే చేస్తారు, వద్దనుకుంటే మాంతారు. అదే కొడుకులు అయితే అట్లా కాదు కదా. అందరూ కాదు, కొందరైతే పనులు చేయకోకుండా ఇంట్లో ఉంటే చేతగాక ఏమైంది, చేతులు కాళ్ళు బాగానే పనిచేస్తున్నాయి కదా, పనిచేసినంత కాలం చేయొచ్చు కదా అని దెప్పి పొడుస్తూ ఉంటారు కొడుకులు అని మేమేదో మాట్లాడుకున్నామండి.
ఇక ఇప్పుడు
నేను చేసింది అదొక సాంప్రదాయం అని అండి. పంట మాను అని నాటు మొత్తం వేయటం అయిపోయిన తర్వాత నారుని 3 కట్టలుగా కట్టి
ఒక దగ్గర పెట్టి దాని చుట్టూ ఆ 3 కట్టల చుట్టూ కూడా నాటు మొక్కలు పెడతారనమాట. పెట్టి దండం పెట్టుకుంటారు, దేవుడికి పెట్టుకున్నట్టు దండం పెట్టుకుంటారు. ఇక నాటు వేయటం అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత, లేదు లేదు చాలా సంవత్సరాల తర్వాత నాటు వేశాను కదా అనిపించింది స్టార్టింగ్లో. ఎలా వేస్తానో ఏంటో, తట్టుకోగలనో లేదో అంటే బురద కదా, వంగోటం, నించోటం, మొక్కలు పెట్టడం, ఆ బురదలో కాళ్ళు వెనక్కి తీసుకోవటం ఇలా కొంచెం కష్టంగానే ఉంటుంది. చాలా సంవత్సరాలు అయింది కదా, ఎలా వేస్తానో ఏమో అనుకున్నాను కానీ ఎట్టకేలకి నాటు వేయటం అయిపోయిందండి.
ఇంకా ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ నారుమడి చూడండి, మీరు అందరూ చూస్తారని ఈ వీడియో తీశాను. నారైతే కొంచెం వెనకగానే అంటే ఆలస్యంగానే పోసారు కానీ నారు మాత్రం మంచిగా ఉంది చూడండి, పచ్చగా నిగనిగలాడుతూ ఉందన్నమాట. ఈ నార అయితే ఇంకా అటు ఇటుగా 10-12 రోజుల దాకా టైం ఉంటుంది నాటు వేయటానికి. వీళ్ళు కొంచెం ఆలస్యంగా పోసారనుకుంటా, నాన్న అయితే ముందస్తుగానే పోసిండు, నాటు వేయటం కూడా అయిపోయింది. ఇక పొలాలలో ఎట్లుంటుందంటే ఎక్కడ పడితే అక్కడ చేతులు కడుక్కుంటాము, కాళ్ళు కడుక్కుంటాం, మొహం కూడా కడుక్కుంటాం. ఇప్పుడైతే మంచినీళ్ళు తాగట్లేదు లేండి, కానీ మేము నాటుకు వెళ్ళినప్పుడు, పెళ్ళి కాకముందు నాటుకు వెళ్ళినప్పుడు ఎక్కడ నాటు వేస్తే అక్కడే కాలువలో నీళ్ళు తాగుకుంటూ అన్నం తినేవాళ్ళం. ఇప్పుడైతే తాగట్లేదులేండి, ఎవరూ తాగట్లేదు. ఇక మన పొలం దగ్గరే ఒకప్పుడు పల్లె ప్రకృతి అని మొక్కలు వేశారండి. ఆ మొక్కల దగ్గర నుంచి ఈ మండలు తెచ్చుకుంటున్నాను. ఒకటేమో కాగితం పూలు అంటాం కదా, అది పసుపు పచ్చ రంగు. పసుపు పచ్చ అంటే మరీ పసుపు పచ్చ కాదు, కొంచెం లైట్ రంగులో కాగితం పూలు చెట్టు. ఇంకోటి ఏంటంటే అది అసలు ఏం చెట్టో తెలియదు, కానీ పూలేమో కుంకుమ రంగులో భలేగా ఉన్నాయి, వాటిని తెచ్చుకున్నాను. ఇంకా మీరు లాస్ట్లో చూశారు కదా, మేము వేసిన పొలం నాటుని ఒక వీడియో తీశాను. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి బిడ్డలు ఓ శ్రమ పడిపోయారు అన్నట్టు అమ్మ ఇదిగోండి బోండాలు చేసింది. ఫోన్ చేసింది ఒకసారి, నాటు అయ్యిందా లేదారా అని చేస్తే చెప్పాను నేను, ఇప్పుడే నాటు అయిపోయిందమ్మా, గెనమెక్కాము అని చెప్పాను. అయితే నాకు అప్పుడే డౌట్ వచ్చింది, మేము ఇంటికి వచ్చేసరికి ఏదో చేస్తుందని డౌట్ వచ్చింది. ఇదిగోండి మేము ఇంటికి వచ్చేసరికి బోండాలు చేస్తుంది అనమాట. అప్పటికప్పుడే పిండి కలిపి బోండాలు చేసింది.
బోండాలు వేయటం పూర్తిగా కాలేదు కానీ అక్క ఊరు వెళ్ళాలి కదా, అక్క కోసం ముందు పెట్టేశామండి.
అక్క వాళ్ళ ముఠా వాళ్ళకి నిన్న నాటు లేదంట. ఇక అక్క ఇటు వచ్చేసింది కదా, వాళ్ళు ఫోన్ చేశారు, రేపు నాటు ఉంది రమ్మని ఫోన్ చేశారు కాబట్టి ఇక సాయంత్రానికే బయలుదేరింది. అప్పుడు టైము 5:15 అయింది.
అక్క వాళ్ళ ఊరు వెళ్ళాలంటే ఒక చోట బస్సు ఎక్కినా ఆటో ఎక్కినా కొంత దూరం వరకు ఏ ఇబ్బంది ఉండదు. ఆటోలు పెద్ద పెద్దగా వస్తూనే ఉంటాయి, బస్సులు కూడా వస్తాయి. కానీ ఒక చోట దిగిన తర్వాత వాళ్ళ ఊరు లోపలికి వెళ్ళాలంటే ఆ టైంలో బస్సులు ఉండవు, ఆటోలు ఉండవు, ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇక ఎక్కువ టైం కూర్చోకుండా అక్క వెళ్ళిపోయింది. అదే నాన్న బస్ దగ్గర దింపొస్తానని తీసుకెళ్ళిపోయాడు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను బోండాలు పెట్టుకొని తింటున్నానండి. ఇక్కడ వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు కాబట్టి ఫ్రంట్ కెమెరా పెట్టుకొని బోండాలు తింటున్నా. మరి మీకు నోరు ఊరించాలి కదా, మరి అప్పుడప్పుడు మీకు నోరు ఊరించకపోతే ఎట్టా, మరి మీరు తిట్టుకునేది ఎట్టా? అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. అమ్మ చేసిన బోండాలు ఊరగాయ పచ్చడి చాలా బాగుంది. ఇక అమ్మ నీలకాగు పొయ్యి మీద వేసిందండి. ఈ నీలకాగు పొయ్యి మీద వేయటం విషయానికి వస్తే నాన్నకి అమ్మకి ఈరోజు గొడవ అయింది. ఏంటంటే నాన్న బోండాలు తింటుండండి పొయ్యి కాడ కూర్చొని.
ఇంతకీ అమ్మకి నాన్నకి గొడవ ఏంటంటే, రోజు కూడా అమ్మ నీళ్ళకాగు పొయ్యి మీద వేయకోకుండా హీటరు పెట్టేసి నీళ్ళు కాగబెట్టిద్ది. నాన్న అంటాడు కదా, ఆ హీటర్ పెట్టడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు, లేనిపోని రోగాలు వస్తాయి, చక్కగా పొయ్యి రాజేసి కాగు పొయ్యి మీద వేసి నీళ్ళు కాగబెట్టుకుంటే ఎన్నంటే అన్ని పోసుకోవచ్చు అని నాన్న అంటాడు. అమ్మేమో ఒక పనికి ఒక పని తోడు అన్నట్టుగా చేయలేక ఈ నీలకాగు పొయ్యి మీద వేయదనమాట. అదే వాళ్ళ గొడవ. ఎట్టకేలకు నాన్న ఈరోజైతే నీలకాగు పొయ్యి మీద వేసాడండి పొయ్యి రాజేసి. ఇక నేను నాన్న ఆడ కూర్చొని మాట్లాడుకుంటూ చలికాగుతున్నాం. శీతాకాలం వచ్చిందంటే చాలు ఎక్కువ పల్లెటూర్లలో ఎక్కడో ఒకసాట నిప్పు రాజేసి చలిమంటలు చేసి చలి కాస్తూ ఉంటారనమాట.
అలా చలిమంట దగ్గర కూర్చున్నప్పుడు ఒకరిద్దరు కూర్చోరండి. పల్లెటూరులో ఎక్కువ శాతం ఒక్కచాటే 10-12 మంది అలా కూర్చొని వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఇక మా వారు వచ్చారండి. ఇంటి దగ్గర మోటార్ ఒకటి రిపేర్ ఉంటే అది పగలస్తమానం రిపేర్ చేయటం సరిపోయింది. అందుకనే ఆలస్యంగా వచ్చారు. చీకటి పడింది. చలి అయితే
ఎట్లుందంటే కింద పళ్ళు పైకి, పై పళ్ళు కిందకి టకటకటకటకా కొట్టుకుంటున్నాయి. చంద్రముఖి సినిమాలో లకలకలకలకా అన్నట్టు అసలు ఆ నోరు, పెదాలు, పళ్ళు వాటంతట అవే కొట్టుకుంటూ ఉన్నాయి. చలికి అస్సలు ఆగట్లేదు. చలి అయితే విపరీతంగా పెరిగిపోయింది.
ఇక వచ్చేసామండి మన ఇంటికి. అయితే మోటార్ రిపేర్ ఉందని చెప్పాను కదా, సాయంత్రం అంటే నా దగ్గరకు వచ్చే వరకు కూడా రిపేర్ చేసుకుంటే ఇక్కడే ఉన్నారు కాబట్టి లియో గారిని అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకురాలేదు. ఆయన గారు ఉన్నారు కదా, ఇంకా అక్కడికి ఎందుకని నేను కూడా తీసుకెళ్ళలేదు. కానీ నా కోసం వచ్చేటప్పుడు మాత్రం ఇంట్లో ఉంచేసి తలుపేసి వచ్చేసారు తాళం వేసి. ఇక నన్ను చూసిండు వాడు. ఎప్పుడండి, ఉదయం కూడా కాదు, మధ్యాహ్నం 11:30 ఆ టైంలో ఇక్కడ నుంచి వెళ్ళాను నేను. అసలు ఈ కొద్దిసేపుల్లోనే వాడిని ఏదో నేను వదిలేసి ఒక 10 రోజులు వెళ్ళిపోయినట్టు ఎంత బిల్డప్ ఇస్తాడంటే చూడండి. నాకెళ్ళి చూసి ఎట్లా అరుస్తున్నాడు. అది అరుపు కూడా కాదు, ఏదో మనిషికి చెప్పాలా అన్న దాని లోపలి బాధ అనమాట. నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు అని మాట్లాడుతున్నట్టే ఉండనమాట వాడి గోల. ఇట్లా ఎటు వెళ్ళొచ్చినా కానీ ఒక అర్ధగంట గంట మనిషిని అస్సలు వదిలిపెట్టడు, ఏదేదో చెప్తాడు. అవేమో మనకు అర్థం కాదు, ఏం లేదు. కానీ ఏదైనా కానీ ఇది అరుపు కాదు, కసురు కాదు, ఏదో మనకు చెప్పబోయే వాడికి తెలిసిన భాష అనమాట. ఇక మేము వచ్చేసరికి చాలా ఆలస్యం అయిపోయింది కదా, నైట్ అక్కడే
నేను స్నానం చేసి అన్నం తిన్నాను. మా వారు నా కోసం వచ్చేటప్పుడే స్నానం చేసి వచ్చారు, వారు కూడా అన్నం తిన్నాం. ఇంకా అక్కడి నుంచే లియోగాడికి కూడా కొద్దిగా అన్నం తీసుకొని వచ్చినాం. మరి వాడికి కూడా పెట్టాలి కదా, మేము తింటే సరిపోతుందా? మరి పెంచుకుంటున్నప్పుడు వాడిని పస్తు ఉంచుతామా ఏంది? అందుకనే అక్కడి నుంచి అన్నం తీసుకొచ్చాను. మా అమ్మ అయితే మరి సద్దన్నం తీసుకుపోబాకండ్రో, వేడి వేడి అన్నం తీసుకుపోడరో లియోగాడుకో.
అయ్యో, ఎందుకు అరుతున్నావు లియో?
అంత దూరం నుంచి చలికి వస్తుంటే ఆ వేడన్నం వేడిగా ఉంటుందా? వేడన్నం కాస్త చల్లగా అయిపోతుందన్నమాట. కానీ వేడైన అన్నమే చల్లన్నమైనా రాగానే వాడికి అన్నం పెడితే శుభ్రంగా తిన్నాడండి. మేము వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది కదా, అది కాకుండా చాలా రోజుల తర్వాత నాటి వేయటం వల్ల కాళ్ళు చేతులు నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. ఇక వాడు పడుకుంటే నేను కూడా పడుకోవచ్చని వాడి కోసం వాడు దుప్పటి తీసుకొచ్చి అక్కడ వేసేసాను. అటు తిరిగిండు ఇటు తిరిగిండు, కొద్దిసేపు ఏదేదో అరిచిండు. ఇకొచ్చి
ఆ దుప్పటి మీద పడుకున్నాండి. దుప్పటి కాదు, బెడ్షీటు. ఒకప్పుడు సోఫా మీద వేసాను, ఇప్పుడేమో వాడి కోసం పక్కన పెట్టేసాను.
ఇక వాడు హాయిగా నిద్రపోతాడండి. నేను కూడా కొద్దిగా పని చేసి వచ్చాను కాబట్టి తొందరగానే పడుకున్నాను. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ కొడతారు కదా.